హలో అండి, ఈరోజు మనం పీతల పులుసు చేసుకుందాం. పీతలు బాగా శుభ్రం చేసుకోవాలండి. నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లోని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేయాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కూరకు కావాల్సిన ఆయిల్ వేసానండి. ఉడుకు కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి వేసి బాగా వేపాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ బాగా వేగిందండి. ఉల్లిపాయ ముద్ద వేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయ ముద్దండి వేసి కాసేపు బాగా వేగనివ్వాలి. పీతలు వేస్తున్నాను. కొన్ని వంకాయ ముక్కలండి. పీతల పులుసులో వంకాయ ముక్కలు వేస్తే పులుసు బాగుంటుందండి. కూరకు సరిపడా కారం వేస్తున్నాను. కారం వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. కూర బాగా మగ్గిందండి. చింతపండు పులుసు వేస్తున్నా. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. వేసి బాగా మరగనివ్వాలి. పులుసు బాగా మరుగుతుందండి. ఇప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయాయి. పీతల పులుసు రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.